సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు రాజ్ ఠాకూర్ గారు, మనందరి ప్రియతమ నాయకుడు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మనందరి కోసం భారత్ జోడో పాదయాత్ర చేసిన ప్రియతమ నాయకుడు శ్రీ rahul gandhi గారు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు Revanth Reddy గారు, అట్లాగే మొన్ననే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించినటువంటి విజయరమణరావు గారికి, శ్రీధర్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అశేషంగా కదిలి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. కాళేశ్వరం ప్రాజెక్టు చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద మొదలుపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కేవలం 28,000 కోట్లతో అయ్యేటువంటి ప్రాజెక్టుని రీడిజైనింగ్ చేసి 1,25,000 కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఒక్క చుక్క నీళ్లు కూడా ఒక్క ఎకరానికి ఇవ్వనటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, peddapally శాసనసభ నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల ఎకరాలు ఆనాటి మన ప్రియతమ నాయకుడు శ్రీ జవహర్ లాల్ నెహ్రూ గారు కట్టినటువంటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ద్వారా ఇక్కడ వరి ధాన్యాన్ని పండిస్తున్నటువంటి peddapally రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి పారే ప్రతి నీటి బట్టు కాంగ్రెస్దే, పండే ప్రతి కంకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నీళ్ల ద్వారానే. నీటి ప్రాజెక్టులంటే ఎస్ఆర్ఎస్పి కాంగ్రెస్ పట్టింది, కడెం కాంగ్రెస్ పార్టీ కట్టింది, దేవాదుల కాంగ్రెస్ పార్టీ కట్టింది, శ్రీపాద ఎల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఇవన్నీ కట్టినాం కానీ 5 లక్షల కోట్ల అప్పులు మాత్రమే చేయలేదు. ఏమీ కట్టకుండానే 5 లక్షల కోట్ల అప్పు చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సింగరేణి కాలనీ సంబంధించినటువంటి గనులు కానీ కార్మికులు కానీ రక్షిస్తామని మేమందరం మాటిస్తూ ఈ శాసనసభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెద్ద ఎత్తున గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.